Hi friends, welcome to Dhruva Worlds అండి, Dhruva Star Worlds. మేము వరలక్ష్మి వ్రతం చేసుకున్నామండి. అంటే వైభవ లక్ష్మి వ్రతం ఇది. అంటే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు చేసుకున్న వీడియో ఇది. సో ఈ రోజు నుండి వరలక్ష్మి వ్రతాలు చేస్తూ ఉంటారు కాబట్టి అందరికీ ఏమన్నా యూస్ఫుల్ అవుతుంది మేము చేసుకున్న వీడియో కూడా అనేసి పోస్ట్ చేస్తున్నాను వీడియో. అండ్ మా మమ్మీ ఆల్మోస్ట్ వచ్చేసి 15 ఇయర్స్ నుండి వరలక్ష్మి వ్రతం, వైభవ లక్ష్మి వ్రతం చేస్తారు. సో మేము 15 ఇయర్స్ నుండి ఎలా చేసుకుంటామో అదే కంటిన్యూటీ అవుతున్నాము. అంటే ఈ మధ్య కాలంలో అమ్మవారిని వేరే రకంగా, అంటే అమ్మవారిని ఇలా కూర్చోబెట్టి బొమ్మ రెడీ చేసేసి ఆన్లైన్లో దొరుకుతున్నాయి, అలా రెడీ చేసేసి పెట్టి వ్రతాలు చేసుకుంటున్నారు. బట్ మాకు ఫస్ట్ నుండి మేము ఎలా రెడీ చేసామో అలాగే రెడీ చేసామండి. అంటే కింద కలశం పెట్టేసి పైన కొబ్బరికాయ పెట్టేసి మామూలుగా మనం జాకెట్ ముక్క పెట్టేసి దాన్ని కలశం మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకుని అమ్మవారి మొహం మాత్రము పైన పెట్టామండి. పెట్టేసి పూలు అండ్ మనం వేసుకునే నగలు ఇంట్లో అమ్మవారికి సెట్ చేసాము. మేము ఎప్పుడు చేసుకున్నట్టే చేసామండి. సో ఇవన్నీ అమ్మవారికి నైవేద్యాలండి ఇవన్నీ. సో మేము 9 ఐటమ్స్ are 11, 15 అలా మన ఇష్టం వచ్చిన ఐటమ్స్ అన్నమాట. సో గారెలు, అంటారు పులిహోర, పెరుగన్నము, దద్దోజనము, వడలు, దోసకాయ పచ్చడి, పప్పు, అన్నీ, సాంబారు, వైట్ రైస్ అన్నీ పెడతామండి. ఒక ప్లేట్లో అమ్మవారికి మనం ఫుల్గా నైవేద్యాలు 9, నేను చెప్పాను కదా 9 are 11, 15 items ఎన్నైనా సరే ఒక కౌంట్ బట్టి పెట్టేస్తాము. అండ్ దాంతోపాటు ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్స్ అండ్ కొబ్బరికాయలు, ఏమైనా స్వీట్ బాక్స్ పెట్టుకోవాలంటే స్వీట్స్, అది మన ఇష్టము. ఎలా పూజించినా అమ్మవారు మాత్రం మనకి కరుణిస్తుందండి. వైభవ లక్ష్మీ వ్రతం చాలా మంచిగా మేము ఆల్మోస్ట్ చెప్తున్నాం కదండి, 15 ఇయర్స్ అవుతుంది మా మదర్, నాకు ఊహ తెలిసినప్పటి నుండి మా మదర్ చేస్తున్నారు ఈ వ్రతము. సో ఎవరికి ఎలా వీలవుతే అలా చేసుకోవచ్చు. అంటే మనం ఇంత గ్రాండ్గా చేయాలి, అంత గ్రాండ్గా చేయాలనేది అయితే దీనికి లేదండి. సో మేము 50% puja కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకు పంతులు వచ్చారండి. ఆ రోజు చాలా పంతులకి చాలా డిమాండ్ ఉంటుంది కదా, రాలేదు. సో ఇంకా 50% అయిపోయింది, 50% పంతులు చేశారు అదనమాట. సో ఇది ఇప్పుడు అయిపోతుంది, లాస్ట్ స్టేజ్కి వచ్చింది కథ అనమాట. ఇప్పుడు అమ్మవారి కథ చెప్తున్నారు. ఇంకా ప్రసాదాలు కూడా పెట్టేసామండి. సో ఈ పూజా విధానం మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. మేమైతే చెప్పాను కదండి 15 ఇయర్స్ నుండి ఎలా చేసాము అదే పద్ధతిలో చేశాను. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చెప్పాల్సిందంటే ఫస్ట్ నుండి ఎవరు ఏ పద్ధతిలో చేసుకుంటే అదే పద్ధతిలో కంటిన్యూ చేయడం బెస్ట్ అండి. ఎందుకంటే కొంతమందికి కొన్ని విధాలు ఉంటాయి, కొంతమందికి కొన్ని విధాలు ఉంటారు. సో మేమైతే ఇలా చేస్తాము.
ఇది మేము చేసిన పూజా పద్ధతి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంటే అమ్మవారిని పెట్టి చేస్తారా లేదా కలశం పెట్టి చేస్తారా? ఎలా అయితే ఏంటంటే అమ్మవారు ఎలా చేసినా మనల్ని ఆదుకుంటారు. సో అలా అనమాట. సో పూజ అయిపోయిందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.